హలో ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు మీరు వాడే సూది ఏంటక్క, ఒకసారి ఎలాగా ఫిక్స్ చేయాలో చెప్పండి అక్క అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను ఫిక్స్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి పదహారవ నెంబరు పెద్ద మిషన్, జాక్ మిషన్కి వస్తుంది, పెద్ద మిషన్కి వస్తుంది, చిన్న మిషన్కి మాత్రం రాదు, అది వేరే సూది ఉంటుంది. నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అయితే నేను లెహంగా కుట్టానండి. సూది దగ్గర మొన అనేది పోయిందనమాట, షార్ప్నెస్. షార్ప్నెస్ లేకుండా మనము మంచిగా ఉండేటట్టే చూసుకోవాలన్నమాట. షార్ప్ పోతే కనుక మనకి ఫినిషింగ్ నీట్గా రాదు. సో తీసేసాను. ఇక సూది దగ్గర చిన్న స్క్రూ ఉంటుంది, అది తీసేసి మనం మళ్ళీ ఫిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫిక్స్ చేసుకుని వెంటనే స్టార్ట్ చేసే కుడుతుంది, కొంచెం చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందో లేదా అని. ఇప్పుడు నేను సెట్ చేశాను కదా, ఇప్పుడు ఎలా కుడతాను చూడండి, చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా షార్ప్నెస్ పోయినా కూడా, అదేవిధంగా సూది ఇరిగిపోయినా కూడా మీరు మళ్ళీ చేంజ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, నేను వచ్చేసి థ్రెడ్ వేస్తున్నాను, థ్రెడ్ పైపింగ్ వేస్తున్నాను. పన్నెండవ నెంబర్ థ్రెడ్ పైపింగ్ అండి, చాలా సన్నగా ఉంటుంది. మీకు ఇవి కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, ఓకేనా, నేను పంపిస్తాను, మీరు కొనుక్కోండి. ఇది పన్నెండవ నెంబరు, నాది వచ్చేసి సూదులు వచ్చేసి పదహారవ నెంబరు.